This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని ఎర్రమంజిల్ కాలనీలో ఉన్నాము. ఈరోజు ఇంటర్నేషనల్ కాపర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఒక జాతీయ వర్క్షాప్ జరుగుతుంది. దీనికి సంబంధించి ఇక్కడ చాలా మందికి ట్రైనింగ్ ఇస్తున్నారు. కాపర్ అసోసియేషన్ తెలుగు రాష్ట్రాలకు సంబంధించి హెడ్ డాక్టర్ కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజు జాతీయ వర్క్షాప్ జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఆర్ఆర్ కేబుల్స్ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. ఆర్ఆర్ కేబుల్స్ గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, ముఖ్యంగా విద్యుత్ రంగంలో, ఎలక్ట్రిసిటీ రంగంలో వీళ్ళు ఏ విధమైన నాణ్యమైన ప్రొడక్ట్స్ అందిస్తున్నారు అనేది ఆర్ఆర్ కేబుల్స్ కు సంబంధించి రాజు గారు, ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు వైటి రాజు అండి. ఆర్ఆర్ కేబుల్ కంపెనీకి రీజనల్ మేనేజర్ తెలంగాణ స్టేట్కి. సో ఈరోజు జనరల్గా ఏంటంటే మా ఆర్ఆర్ కేబుల్ వాళ్ళు ఉత్పత్తి ఏవైతే ప్రోడక్ట్లు మ్యానుఫ్యాక్చరింగ్ కస్టమర్లకు అందజేస్తున్నారో వరల్డ్ స్టాండర్డ్స్ ప్రోడక్ట్స్ ఏదైతే కస్టమర్లకు ఏదైతే కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న ఆ రంగాల్లో బిల్డర్స్ అయినా కావచ్చు, ఎండ్ కస్టమర్లు ఇల్లు కట్టే ఓనర్లు అయినా కావచ్చు, అందులో ఇచ్చే ఏదైతే మా ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో wires and cables, building wires, ఇవి చాలా నాణ్యమైనటివి. ఎందుకంటే యాక్చువల్గా మేము ఇచ్చే కాపర్ 100% ప్యూరిటీ కాపరు, దాని తర్వాత 100% ప్యూరిటీ ఇన్సులేషను, ఆర్ఆర్ కేబుల్లో ఉన్న ఏదైతే స్టాండర్డ్స్ ఉన్నాయో IS 694 standards ప్రకారంగా, అలానే ఇంటర్నేషనల్ స్టాండర్డ్ సర్టిఫికేట్ టోటల్గా 50 ప్రోడక్ట్ సర్టిఫికేట్స్, తర్వాత సిస్టమ్ సర్టిఫికేట్స్ ఉన్న ఏకైక ఇండియాలో మా వైర్స్ అండ్ కేబుల్స్లో ఒక ఆర్ఆర్ కేబుల్ మాత్రమే ఉంది. మేము 90 కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేస్తున్నాం ఈ ప్రోడక్ట్. ఏదైతే క్వాలిటీ ప్రోడక్ట్ మనము కస్టమర్లకు అందిస్తున్నామో అందులో భాగంగా యాక్చువల్గా మేము చాలా పెద్ద ఈరోజు జరిగే కార్యక్రమంలో కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ కాపర్ అసోసియేషన్ ఇండియాలో మేము భాగస్వాములు. ఈరోజు జరిగే ఈ కార్యక్రమం ఏదైతే ఉందో జాయింట్ సర్టిఫికేట్ ప్రోగ్రాము, ఎలక్ట్రీషియన్స్ ఒక 50 మెంబర్స్ని వాళ్ళని సెలెక్టెడ్ ఎలక్ట్రీషియన్ని ఈరోజు ఈ కార్యక్రమానికి వాళ్ళని ఆహ్వానించాము. దీనివల్ల ఏంటంటే నాణ్యమైన ప్రోడక్ట్లు, మంచి కాపర్ ఏదైతే మనము ఇస్తున్నామో దానివల్ల కస్టమర్కి కలిగే ప్రయోజనాలు, ఈ ఎలక్ట్రీషియన్స్ ఏదైతే వాళ్ళు రెగ్యులర్గా వైరింగ్ వర్క్స్ చేస్తారో కన్స్ట్రక్షన్స్లో అది చాలా ఇంపార్టెంట్ అండి. అది వాళ్ళకి మంచి ట్రైనింగ్ సెషన్, ఇది వాళ్ళ రెగ్యులర్గా చేసే ఎలక్ట్రికల్ వర్క్స్ ఏదైతే చాలా ఉపయోగపడుతుంది. క్వాలిటీ వర్క్లో క్వాలిటీ ప్రోడక్ట్లు రికమెండ్ చేస్తే అందులో భాగంగా ఆర్ఆర్ కేబుల్ మనం ఇచ్చే కాపర్ స్పెషాలిటీ ఏవైతే ఉన్నాయో ఈరోజు కార్యక్రమంలో వాళ్ళకి అన్ని విషయాలు వర్క్షాప్ అనే కార్యక్రమంలో ఈరోజు అందరికి తెలియజేస్తాము. ఇది ఏంటంటే మన ఆర్ఆర్ కేబుల్ కంపెనీ ప్రోడక్ట్ 1999లో వైర్లు మనము ఇంట్రడ్యూస్ చేసామండి భారతదేశ మార్కెట్లో. గ్లోబల్గా కూడా వ్యాపించబోయింది. ఇప్పుడు టోటల్గా 14,000 crores group turnover group company అండి ఆర్ఆర్ కేబుల్. మా ఎండి గారు ఎవరైతే మేనేజింగ్ డైరెక్టర్ శ్రీ మహేంద్ర కాబ్రా గారు, దాని తర్వాత చైర్మన్ శ్రీ త్రిభువన్ కాబ్రా గారు, దాని తర్వాత ఇంకొక ఎండి గారు మిస్టర్ శ్రీ గోపాల్ కాబ్రా గారు, వీరు మెయిన్ ముగ్గురు అన్నదమ్ములు. వీరి ఆధ్వర్యంలో ఈ మన సంస్థ ఆర్ఆర్ కేబుల్ గ్లోబల్ అనే సంస్థ నడుస్తుందండి. దేశంలో 24 రాష్ట్రాల్లో మన బ్రాంచెస్, దాని తర్వాత టోటల్గా మార్కెటింగ్ ఫెసిలిటీస్, తర్వాత ప్రొడక్షన్ కెపాసిటీ యూనిట్స్ వచ్చి గుజరాత్లో ఉందండి, అలానే సిల్వాసాలో ఉంది, తర్వాత బంగ్లాదేశ్లోను దుబాయ్లోనూ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉన్నాయి. సో ఈ ఏదైతే మన ప్రోడక్ట్స్ కస్టమర్లకి అందజేస్తున్నామో నంబర్ 1 క్వాలిటీ ప్రోడక్ట్గా కస్టమర్లకి మేము ఎల్లకాలము ఎప్పుడూ సపోర్ట్ చేస్తూనే ఉంటామండి. డాక్టర్ కృష్ణారెడ్డి గారు సారు ఇంటర్నేషనల్ కాపర్ అసోసియేషన్లో 2 రాష్ట్రాలకి ఇన్ఛార్జ్, ఆంధ్రప్రదేశ్ తెలంగాణకి. మా సారు మాతోనూ మేము సార్తోనూ మేము జర్నీ అనేది ఎప్పటి నుంచో దగ్గర దగ్గర 20 సంవత్సరాల నుంచి నడుస్తుందండి. ప్రతి ఇలాంటి కార్యక్రమాలు చేపట్టినప్పుడు సార్ ఎప్పుడు క్వాలిటీ వర్క్ ఎలక్ట్రీషియన్ వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పివ్వడము, దాని తర్వాత ఐసీఏలో మెంబర్ అయిన ఆర్ఆర్ కేబుల్ ప్రోడక్ట్స్ గురించి తెలుసుకోమని ఆయన ఖచ్చితంగా చెప్పడము. దానివల్ల ఏంటంటే మాకు కూడా వాళ్ళ ఎలక్ట్రీషియన్స్ అంటేనే ఇన్ఫ్లుయెన్సర్స్. వాళ్ళు ఏదైనా వర్క్ చేసేటప్పుడు ఇల్లు గల ఓనర్కి, బిల్డర్స్కి ఆర్ఆర్ కేబుల్ అనే ప్రోడక్ట్ క్వాలిటీగా ఉంటుంది, ఇది మనం వాడదాము అని వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఎంతో రకంగా బిజినెస్ డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మాకు ఎంతో మేలు కలుగుతుంది డాక్టర్ కృష్ణారెడ్డి సార్ వారి వల్ల.